వృశ్చిక రాశి వారికి పదమూడు పద్నాలుగు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. వినవా విన అంటే ఇప్పుడు వినబోతున్న శుభవార్తలు ఏంటో తెలుసుకుంటే ఎగిరి గంతేస్తారు అని చెప్పి చెప్పొచ్చండి. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. వృశ్చిక రాశి వారికి పదమూడు పద్నాలుగు తారీఖులలో ఏం జరగబోతుంది అంటే కనుక వీరికి కుటుంబ పరంగా చూసుకుంటే పిల్లలతో కొన్ని గొడవలు అయితే జరుగుతాయన్నమాట. వీరి యొక్క మంచి మనసు వల్ల అంటే వృశ్చిక రాశి వారి మనస్తత్వం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఏదన్నా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా, వీరికి ఏదైనా నొప్పిని కలిగించే విషయం ఏదైనా జరిగినా కూడా వెంటనే రియాక్ట్ అయిపోతారు. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కాబట్టి ఈ ఎగ్జామ్స్ టైంలో పిల్లలు సరిగ్గా చదవడం లేదు అని చెప్పి, మంచి మార్కులు రావడం లేదు అని చెప్పి అలా పిల్లల మీద కొంచెం కోపగించుకుంటూ ఉంటారండి. దీనివల్ల పిల్లలకి వచ్చేసి ఆ పెద్దవారికి ఎవరికైతే అమ్మ కానీ నాన్న కానీ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మధ్య కొంచెం గొడవలు అయితే జరుగుతాయి. దీనివల్ల పిల్లలు పర్సనల్గా కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది వీరి ఒక్కరి ఇంట్లో ఉన్నది కాదు, ఎవరింట్లోనైనా కూడా జరిగే సర్వసాధారణమైన విషయాలే. పిల్లలకి ఎప్పుడైనా కానీ మనం చెప్పుకునేటప్పుడు సాఫ్ట్ వేలో చెప్పుకోవాలి. అలా కొంచెం హార్డ్గా మనం చెప్పాము అంటే కనుక ఖచ్చితంగా వారు కోపాన్ని తెచ్చుకునే అవకాశం ఉంది. ఈ వృశ్చిక రాశి వారు కొంచెం కోపాన్ని ఆవేశాన్ని ఎక్కువగా చూపించడానికి కారణం ఏంటి అంటే ఆ బాధ, ఆ ప్రేమ అనేది ఆ విధంగా వారిని అలా మాట్లాడిస్తుందనమాట. ది ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి వారి ఇంట్లో జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారండి. ఏదైనా కానీ వారికి మాత్రం ఏదైనా ఒక పని అప్పచెప్పాము అంటే ఆ పని పూర్తయిపోయేంత వరకు అస్సలు నిద్రపోరు. ఆ పనిని కష్టపడి చేస్తారు. ఆ పనిని సక్సెస్ఫుల్గా వందకి వంద శాతం అందరికీ, వారికి ఒక్కరికే నచ్చేటట్లుగా కాదు, అందరికీ నచ్చేటట్లుగా చేస్తారనమాట. ఆ టాలెంట్ అనేది వృశ్చిక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా వృశ్చిక రాశి వారి పెద్దవారు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవారు కూడా అంటే ఇప్పటి వరకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. వారు కుటుంబ పరంగా కొన్ని గొడవలు అవ్వడము, కొన్ని ఇదిగా జరగడం, అంటే అత్త కోడల మధ్య కొన్ని గొడవలు అవడం, ఇటువంటివన్నీ కూడా ఇప్పటి వరకు ఫేస్ చేశారనమాట. అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి కుటుంబ పరంగా అయితే మాత్రం చాలా మంచి అనుకూలత అయితే కనిపిస్తూ ఉందన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, ఇప్పటి వరకు చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ కూడాను ఒకరినొకరు అర్థం చేసుకొని లైఫ్లో ఇక ఏ గొడవలు లేకుండా మంచిగా స్మూత్గా వెళ్ళిపోవాలి. ఎప్పుడూ కూడా ఇలా గొడవలు పడుతూ ఉంటే జీవితం అనేది ఎందుకు పనికి రాకుండా పోతుంది, ఈ జీవితానికి ఇక అర్థమే ఉండదు అని చెప్పి ఒకరినొకరు అర్థం చేసుకుంటారనమాట. కామ్ అయిపోతారు ఎవరికి వారు. అలా భార్యాభర్తల మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్ తోటి స్మూత్గా వెళ్ళే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే లైఫ్ అంటే అంతే అనమాట. లైఫ్లో ఎవరో ఒకరు సర్దుకుపోతేనే జీవితం అనేది మంచిగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ యొక్క నెలంతా కూడా, ఈ రెండు రోజులనే కాదు, ఈ మార్చి నెలంతా కూడా అనుకూలంగానే ఉంద ఉందండి. మంచి యోగ కాలంగా కనిపిస్తుంది అనమాట. కాకపోతే మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోవాలన్నమాట వృశ్చిక రాశి వారు. అంటే టైంకి ఏ ఏ టైంకి ఏ పని చేయాలి, ఏది ఎప్పుడు ముగించుకోవాలి, ఏది ఎప్పుడు ఫినిష్ చేయాలి అని చెప్పి అలా టైంకి మీరు అన్నీ కూడా చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుందన్నమాట. వ్యాపార పరంగా బాగా అనుకూలత కనిపిస్తుందన్నమాట. వృత్తిపరంగా కానీ లేదంటే ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగ పరంగా కానీ చాలా చక్కగా కనిపిస్తుందన్నమాట. కొత్త కొత్త ఆదాయ వనరులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వ్యాపారంలో అనుకూలత చాలా బాగుంటుందన్నమాట. ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తూ ఉందన్నమాట. ఉద్యోగం దగ్గర వీరు చేసిన ఆ యొక్క వర్క్ ఏదైతే ఉంటుందో అది పర్ఫెక్ట్గా ఉండడం వల్ల పై అధికారుల చేత ప్రశంసలు పొందే అవకాశము, పొగడ్తలు పొందే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. డబ్బుకి సంబంధించిన ప్రతి ప్రాబ్లం కూడా క్యూర్ అయిపోతుంది అనమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. కానీ డబ్బుకి సంబంధించిన ఇప్పుడు ప్రతి ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆ యొక్క డబ్బుని మాత్రం ఒక శక్తిలాగా వాడుకోవాలి. అంటే డబ్బు ఉంది కదా మా చేతిలో, ఏదైనా కొనేసేయొచ్చు, ఏదైనా చేసేయొచ్చు అన్న ఆ ఒక్క ఇది మానుకోండి. ఎందుకంటే కొంచెం ఖర్చులు ఎక్కువగా చేసే సూచన అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఆ ఖర్చులు అనేవి కొంచెం తగ్గించుకోవాలి. ఆ యొక్క తగ్గించుకుంటే అంటే ఏదన్నా ఒక ఖర్చు పెట్టేటప్పుడు ఈ ఖర్చు ఎందుకు చేస్తున్నాము, ఈ ఖర్చు వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా చేసుకోవాలన్నమాట. ఇక కొంత బయట వారి విషయంలో గొడవలు అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది కూడా మీరు మధ్యవర్తిగా ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఏంటంటే కనుక డబ్బుల విషయాలలో, లావాదేవీల విషయాల్లో మీరు మధ్యవర్తిగా ఉండడం వల్ల ఒక మాట పడటం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఈ రెండు రోజులనే కాదు, ఎప్పుడైనా కానీ డబ్బు విషయంలో ఎవరి దగ్గర కూడా మధ్యవర్తిగా ఉండకండి. ఎదుటి వారు ఎవరన్నా కానీ ఒక గ్రూప్గా వెళ్ళి మాట్లాడుకుంటున్నప్పుడు కానీ, లేదా ఎవరి కుటుంబ విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, ఏదంటే ఏ వేరే వేరే విషయాలు ఎవరైనా సరే ఒక గ్రూప్ మీటింగ్స్ అనేది జరుగుతున్నప్పుడు మధ్యలో మీరు వెళ్ళి సలహా ఇవ్వడం, మధ్యలో ఇలా ఉండండి, మీరు ఇలా చేయండి అని చెప్పి ఏదన్నా ఒక నిర్ణయాన్ని వారికి అందించడం, ఇలా చేయడం వల్ల ఏంటి అంటే కనుక మీకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పటి రోజులు ఎలా ఉన్నాయి, ఎవరి వాళ్ళు చూసుకుంటేనే కొంచెం అంతంత మాత్రంగా బ్రతికే రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ఎదుటి వారు మన సలహాలు తీసుకునే స్టేజ్లో అయితే లేరు. అదొక్కటి గుర్తుంచుకోండి. కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక వృశ్చిక రాశి వారు యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు చాలా కష్టపడతారు. ఇప్పటి వరకు కొంచెం కాంపిటీషన్ ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడాను ఈ మార్చి నెలాఖరులో రాసే చివరి పరీక్షలు ఉంటాయి కదా విద్యార్థులు, ఇప్పుడు లాస్ట్ ఎగ్జామ్స్ అంటాం కదా, ఈ లాస్ట్ ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత సాధించే యోగం అయితే కనిపిస్తూ ఉందండి. వారు ఆశించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులు వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వేరే వారి చేతుల్లో మోసపోయే యోగం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి స్త్రీలు ఏం చేయాలి అంటే కనుక వృశ్చిక రాశి వా స్త్రీలు ఎదుటి వారిని నమ్మడం మానేసేయండి. ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి చెప్పండి, ఆడవారిని బయటికి వెళితే ఎలాగైనా కానీ వారిని వాడుకోవాలి అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, ఎవరితో ఎంతవరకు స్నేహం చేయాలి, ఇదంతా కూడా చూసుకొని కాస్త జాగ్రత్తగా స్నేహం చేయండి. కొంచెం మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా ఉంటేనే మంచిదనమాట. ఆరోగ్య విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అనమాట. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, వీటి వల్ల సఫర్ అయ్యే యోగం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం హెల్త్ విషయంలో కాన్షియస్గా ఉండండి. కొంచెం హెల్దీ డైట్ తినడం అంటే మంచి ఆరోగ్యకరమైన భోజనాన్ని తినడము, పండ్లు తీసుకోవడము, ఎక్కువగా పీచు పదార్థం ఉన్న ఉన్నవి తీసుకోవడం, వీటి వల్ల ఏంటంటే మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు అనుకూలిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృత్తిలో అంటే మీరు చేస్తున్న ఏ వృత్తిలోనైనా కానీ మీకు పురోన్నతి కనిపించే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మీరు ఎప్పుడూ కూడా రావి చెట్టు కింద అంటే శనివారం కానీ, గురువారం కానీ, బుధవారం కానీ రావి చెట్టు కింద ఆవిని ఆవు నేతితో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఇది మీకు చాలా మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని చదువుకుంటూ ఉండండి. దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీ దగ్గర పది రూపాయలు ఉంటే కనుక పది రూపాయల్లో ఒక రూపాయి అయినా కానీ దానాన్ని ఇవ్వండి. దీనివల్ల మీరు పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. శనికి పరిహారాలు చేయించుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామికి మంచిగా పూజ చేయించుకుంటూ ఉండండి. ఇంకా వచ్చేసి మానసిక సమస్యలు అనేవి పూర్తిగా మీకు దూరం అవ్వడానికి అంటే ఏదైనా కూడా వృశ్చిక రాశి వారు మనం ఎంత చెప్పుకున్నా కూడా అండి చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ప్రతీదీ కూడా కొంతమంది పెదవుల దాకానే రాణిస్తారు మాటని, మనసుకు రానివ్వరు. కానీ వృశ్చిక రాశి వారు మాత్రం మనసుకు రాణిస్తారనమాట మాటని. కాబట్టి దానివల్ల చాలా ఫీల్ అయిపోతారు. ఒక మాట అంటే చాలు చాలా చాలా ఫీ ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారి యొక్క మానసిక ఆరోగ్యం బాగుండాలి అంటే కనుక గోమాతకి పూజ చేసుకోవడం వల్ల మీకు మానసిక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారు చాలా నమ్మదగిన వాళ్ళండి. వారికి ఏదన్నా కానీ మనం ఒక మాట చెప్పి ఈ మాటను మీరు సీక్రెట్గా ఉంచమంటే వాళ్ళ ప్రాణం పోయినా కూడా ఆ మాటని పెదవి దాటి బయటికి రానివ్వరు అనమాట. అంత నమ్మకమైన వాళ్ళు. వీరికి స్నేహితులు కూడా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. స్నేహం కోసం ప్రాణం ఇస్తారు. ఒక అంటే బంధుమిత్రుల కలయిక వీరికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. కుటుంబంతో సంతోషంగా ఉండడం అంటే వీరికి చాలా ఇష్టము. దానికి తగ్గట్లుగానే మంచిగా జరుగుతుందన్నమాట. వీరు వినబోయే రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక ఒకటి ఆరోగ్యం విషయంలో ఇప్పటి వరకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. దీర్ఘకాలికంగా కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని పట్టి పీడించాయి. ఇప్పటి నుంచి ఆ అనారోగ్య సమస్యలు ఇప్పుడు రేపు కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఈ అనారోగ్య సమస్యలు అనేవి మీకు తగ్గుముఖం పడతాయన్నమాట. కొన్ని గ్రహాల యొక్క పరిస్థితుల కారణంగా, కదలికల కారణంగా మీకు ముఖ్యంగా ఆరోగ్యం మీకు చక్కగా అనుకూలిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదండి. ఇంక ఇంతకంటే మంచి గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. ఒక్క ఆరోగ్యం ఉంటే మనిషి దగ్గర ఎన్ని పనులైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారు మాత్రం ఈ విషయంలో నిజంగా లక్కీ అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మీకు. రెండవది, బంగారం కొనబోతున్నారండి వృశ్చిక రాశి వారు. బంగారం రేట్లు పెరిగిపోతున్నాయి. ఇప్పుడే ఉన్న సేవింగ్స్ పెట్టి బంగారం కొనుక్కోవాలి, ఫ్యూచర్లో మనం కొనలేము అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి వృశ్చిక రాశి వారు బంగారం కొనబోతున్నారనమాట. ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవాలి. వీరు వినబోతున్న రెండు శుభవార్తలు అయితే ఇవేనమాట. ఇక వీరికి పదమూడో తారీఖు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పదమూడో తారీఖు వచ్చేసేసి గురువారం అనమాట. ఈరోజు వీరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్ టెన్షన్లో బిజీ బిజీగా ఉంటారనమాట. కొంచెం మధ్యాహ్నం నుంచి ఫ్రీ అవుతారు. మధ్యాహ్నం నుంచి మీకు ప్రయాణం అంటే ఏదన్నా ఒక ఊరు వెళ్ళే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణం అయితే ఖచ్చితంగా చేస్తారు. బంధుమిత్రులను అయితే కలుసుకుంటారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని ఇస్తుంది. అందరితో కొంచెం రిలాక్స్డ్గా మాట్లాడతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట రేపటి రోజునైతే మాత్రం. ఇంకా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు కూడా మంచి ఆర్థిక లాభాలు అయితే వస్తాయన్నమాట. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఏ వృత్తిలో ఏ చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికైనా కూడా చాలా చక్కగా గడిచిపోతుందండి రేపటి రోజు పదమూడో తారీఖు అయితే మాత్రం. ఇక అంతేకాకుండా సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా చూసుకుంటే పదమూడో తారీఖు అంతా కూడా చాలా హ్యాపీగా స్మూత్గా ఒక ప్రయాణంతో బంధుమిత్రుల కలయికతోటి మంచిగా గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. హ్యాపీగా రోజు గడిచిపోతుంది అన్నమాట. ప్రాబ్లం ఏం లేదు. ఇక పద్నాలుగో తారీఖు వచ్చేసేసి వృశ్చిక రాశి వారికి పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొంచెం వర్క్ టెన్షన్లో ఉంటారు. ఈ టెన్షన్ వల్ల కొంచెం స్ట్రెస్ వస్తుంది అనమాట. ఈ స్ట్రెస్ వల్ల మానసికంగా డిప్రెషన్లోకి వెళ్తారనమాట. ఈ డిప్రెషన్ వల్ల మైగ్రేన్ వస్తుంది. దీనివల్ల కొంచెం ఇబ్బంది పడతారు. సాయంత్రం నుంచి అంతా సర్దుకుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక లాభాలు చాలా బాగుంటాయండి. వ్యాపారం మంచిగా కొనసాగుతుంది అనమాట. బిజినెస్లు కూడా మంచిగా కొనసాగుతాయి. సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక ఫోన్ కాల్స్ ఎవరన్నా మాట్లాడుకోకుండా ఉన్న విడిపోయిన లవర్స్ కూడా కలిసే అవకాశము, వారితో సంతోషంగా కాసేపు మాట్లాడుకునే యోగము, మనసు విప్పి మాట్లాడుకునే యోగం, దీనివల్ల మంచి రిలాక్సేషన్ కూడా పొందుతారనమాట. ఈ సూచన అయితే కనిపిస్తూ ఉన్నదనమాట. అంతేకాకుండా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సంతానపరంగా కూడా చాలా బాగుంటుంది. పెద్దలకి కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే పద్నాలుగో తారీఖు కూడా చాలా స్మూత్గా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. చూశారు కదా వృశ్చిక రాశి వారు వినవలసుకున్న అంటే వినబోయిన శుభవార్తలు ఏంటో, ఈ రెండు రోజుల్లో వారికి ఏ విధంగా జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.